కంఠే రుద్రే సమాశ్రితాః మూలే తత్సాత్ బ్రహ్మా మధ్యే మాత్ర గణాశ్రితా తత్సాగరా సర్వే సత్పద్దీపా వసుంధరా ఋగ్వేద నమః. వరదాభయాయిన్యే నమః. మేఘనాదాయిన్యే నమః. మేఘశ్యామాయిన్యే నమః. అనంతమూర్తయే నమః. సోమసూర్యాగ్నిలోచనాయిన్యే నమః. యజ్ఞాంగాయిన్యే నమః. యజ్ఞమన్నాదాయిన్యే నమః. పరాత్పరాయిన్యే నమః. పరంజ్యోతిషే నమః. దీపాక్షరాయిన్యే నమః. చరాచరాయిన్యే నమః. జగన్నాథాయిన్యే నమః. కవీశ్వరాయిన్యే నమః. భార్గవి నమః. సర్వశక్తి ప్రదాతకాయ నమః. ఓం కుమారపుత్రాయ నమః. ఓం పదాయ నమః. ఓం.
వెనక్కి వెనక్కి వెనక్కి. వద్దులేమ్మా. లోకేష్.
మాయ్ రండి అమ్మా, కింద దిగద్దు మేడం, రండి మీరు రండి, జాగ్రత్తగా రండి మేడం,
మా పక్కనమ్మా పక్కకి రండి మీరు,
రండి అమ్మా, రండి ఇటు రండి అయ్యా.
మా పాప కొంచెం కొంచెం.
వెనక్కి రా.
ఎట్రా ఎట్రా తీసా.
సీను వచ్చింది మేడం. డీసీన్ వచ్చింది. అమ్మా కొంచెం పక్క రండి మీరు. అమ్మా కొంచెం పక్క వస్తే కదా.
మేడం, గత ఇరవై నాలుగు సంవత్సరాలు, ఇది ఇరవై నాలుగో సంవత్సరం సెంటర్ టిఎన్సి యూత్. యూత్ అంటే అంతా పిల్లలే ఉంటారు, మేమంతా వెనక.
బాబు బాబు చేయిదమ్మా, చేయి.
జరమ్మా పాప.
జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే.
మన టిఎన్సి సెంటర్ యూత్ తరఫున వినాయక చవితి శుభాకాంక్షలు. మరియు ఈరోజు సాయంత్రం ఉట్టి కార్యక్రమం ఘనంగా జరుగుతుంది. నాలుగో రోజు అన్నదాన కార్యక్రమం ఘనంగా జరుగుతుంది. మరియు లాస్ట్ రోజు పెద్ద గాన మేళ తాళాలతో, డీజే ఈవెంట్తో మరియు క్రాకర్స్తో వినాయకుడి ఊరేగింపు జరుగుతుంది. మన టిఎన్సి సెంటర్ నందు ఇరవై నాలుగు సంవత్సరాలుగా ఘనంగా వినాయకుడి చతుర్థి మహోత్సవం బాగా జరుగుతుంది. ఈరోజు మన కోవూరు ఎమ్మెల్యే గారు కూడా వచ్చి వినాయకుడిని దర్శించుకొని ఆశీర్వదించి ఆశీర్వదించారు అందరినీ, పిల్లలందరినీ. ఇంతటితో.
ఇప్పటికి ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి టిఎన్సిసి యూత్ ఇక్కడ విగ్రహం పెట్టి ఈ పూజలు చేస్తున్నారు. వీళ్ళందరూ సంతోషం చూస్తుంటే ప్రతి సంవత్సరం ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి ఎవరు యూత్ అనుకొని ఈ ఉత్సవాలు చేస్తున్నారో నెక్స్ట్ ఇయర్ కల్లా వాళ్ళు మంచి పొజిషన్ లో ఉన్నట్టు చదువులో కానీ ఉద్యోగాల్లో కానీ అని అనిపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఆ స్వామివారి ఆశీస్సులతో పిల్లలందరికీ బంగారు భవిష్యత్తు ఉండాలని ఇక్కడ ఈ మార్కెట్ సెంటర్ లో ఉన్న సోదర సోదరి మళ్ళీ అందరికీ కూడా వ్యాపారాలు అభివృద్ధి కావాలని చెప్పి వాళ్ళందరూ సుఖ సంతోషాలతో స్వామివారి ఆశీస్సులు మెండుగా ఉండాలని వాళ్ళకి ఈ రోజు కోరుకోవడం జరిగింది. అందరికీ నమస్కారం.